Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక పునరుత్థాన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన వారమంతా మనల్ని కాపాడిన దేవునికి వందనాలు. ఈ రాబోయే వారమంతా కూడా దేవుడు మనతో ఉండి నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన నాలుగవ వచనము. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి పనుల బట్టి నేను ఉత్సహించుచున్నాను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ కీర్తన ఆశాంతము చదివితే మరి మనము దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి అన్న విషయము ఇక్కడ రాయబడింది. కీర్తనకారుడు మరి ఎవరో తెలియదు, బహుశా మోషే అని కొంతమంది అంటారు. ఎవరైనప్పటికీ విశ్రాంతి దినమునకు తగిన కీర్తన అని అక్కడ పైన వ్రాయబడింది. ఆడ మొదటి వచనంలోనే అక్కడ ఏమంటున్నాడంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది అని మొట్టమొదట మూడు వచనాల్లో రాయబడింది. ఎందుకని ఆ విధంగా స్తుతించాలి? ఎందుకు ఆయన నామమును కీర్తించడం మంచిది? ఎందుకని ఆయన అంటే ప్రతి ఉదయాన ప్రతి రాత్రి ఆయన యొక్క విశ్వాస్యతను, ఆయన కృపను మనము ఎందుకు ప్రచురించాలి, ఇతరులకు ప్రచురించాలి? మరి పాటలతో, కీర్తనలతో, మరి స్వరమండలంతో, గంభీర ధ్వని గల సితారాతోనూ ఎందుకు ప్రచురించాలి అంటే, ఎందుకంటే యెహోవా నీ కార్యము చేత నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనుల బట్టి నేను ఉత్సహించుచున్నాను. మన హృదయాలను పరిశీలించుకుందాం, మన జీవితాలను పరిశీలించుకుందాం. నీవు నేను దేవుని యొక్క కృపచేతన సృష్టించబడ్డాము. దేవుని యొక్క మహిమ కొరకే ఆయన మనల్ని సృష్టించుకున్నాడు. మన ద్వారా ఆయన గొప్ప పనులు చేయాలని, అనేకమైన సత్క్రియలు, ఆయన నియమించినటువంటి సత్క్రియలు మనం చేయబడాలని, జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను నన్ను కూడా ఆయన ఏర్పరచుకొని మనలను సృష్టించినటువంటి దేవుడు ఆయన. అంతేకాదు, ఆయన ఆ విధంగా మనం జీవించాలని ఎంతగానో కోరుతున్నాడు. మరి మన జీవితాలలో మన ఎన్నిసార్లు మనం అనుకొని ఉంటాము, దేవుడు నాకెంత కృపనిచ్చాడు, దేవుడు నేను ఈ విధంగా చేయగలుగుతున్నాను, నేను ఇలా నేను చక్కగా వాక్యం చెప్పగలుగుతాను, లేకపోతే నేను చక్కగా పాటలు పాడగలుగుతాను, నేను చక్కగా పనులు చేయగలుగుతాను, నాకు ఇలాంటి టాలెంట్ ఉన్నది, నేను చక్కగా ఎంబ్రాయిడరీ చేయగలుగుతాను, నేను చక్కగా పెయింట్ చేయగలుగుతాను, నేను చక్కగా డ్రాయింగ్ వేయగలను, చక్కగా నేను దేవుని పనులను చేయగలను, ఒక ఏదైనా ఒక పని నాకు అప్పగిస్తే నేను దాన్ని చక్కగా చేయగలను, లేకపోతే ఒక వాయిద్యం వాయించగలను, ఇలాంటివన్నీ టాలెంట్స్ నాకున్నట్లయితే నాకున్నాయి, లేకపోతే నీకున్నాయి అని మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాము. మనకు ఇవ్వబడినటువంటి మన పిల్లలు వారు కూడా ఎంతో చక్కగా ఒకవేళ ఒక వాయిద్యం వాయిస్తున్నట్టుంటే మనం చెప్పుకుంటాం అందరికీ, మా అబ్బాయి ఇలా చక్కగా ఫ్లూట్ వాయిస్తాడు, చక్కగా గిటార్ ప్లే చేస్తాడు, చక్కగా కీబోర్డ్ వేస్తాడు, చక్కగా వయలిన్ వేస్తాడు అని ఈ విధంగా మనం చెప్పగలుగుతాం. అదేవిధంగా మా పిల్లవాడు లేకపోతే మా కూతురు చక్కగా పాటలు పాడుతుంది, చక్కగా ఈ పని చేస్తుంది, ఆ పని చేస్తుంది, చక్కగా వంట చేస్తుంది, ఈ విధంగా అనేకమైన విధాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ టాలెంట్స్ అన్నీ ఎవరిస్తున్నారు? కేవలం దేవుడిస్తున్నవే కదా. ఆయన చేతి పనులే అవన్నీ కూడా, దేవుని యొక్క చేతి పనులు. మనమంతా కూడా ఆయన చేతి పని అయి ఉన్నాము అని ఎఫెసీ పత్రికలో పౌలు రాశాడు కదా. ఆయన తన కేవలము తన కృపచేతనే నిన్ను నన్ను రక్షించుకున్నాడు. ఆయన మనము ఏర్ప తాను ఏర్పాటు చేసినటువంటి సత్క్రియలను చేయడానికి నిన్ను నన్ను తన చేతి పనిగా చే చేసి ఉన్నాడు. మనము ప్రత్యేకమైనటువంటి వ్యక్తులంగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి అలాంటి గొప్ప పరిస్థితిని దేవుడు మనకిచ్చినందుకు మనం ఆయనను స్తుతిస్తున్నామా లేదా ఒకసారి మనము ఆలోచించుకోవాలి. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నీ కార్యం చేత నీవు నన్ను సంతోషపరుచున్నప్పుడు నా నా జీవితంలో నేను ఇవన్నీ చేయగలుగుతున్నానంటే కేవలం అది దేవుని యొక్క కృప కనుక నేను నన్ను సంతోషపరుస్తూ ఉన్నాడు దేవుడు కనుక ఆయనను నేను కీర్తించడం మంచిది, ఆయనను స్తుతించడం మంచిది. నీ నేను నీ చేతి పని అయి ఉన్నాను, నీవు ఆయన చేతి పని అయి ఉన్నావు కనుక ఆయనను స్తుతించడం మంచిది, ఆయన నామమును కీర్తించడం మంచిది. దేవుడు మనలో ఉంటేనే మనము జీవించి ఉండగలుగుతాము. మనలో ఆయన కార్యం చేస్తూ ఉంటేనే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగము, ఆయన ఏర్పాటు చేసినటువంటి, ఆయన సృష్టించినటువంటి ప్రతి అవయవం కూడా చక్కగా వర్క్ చేయగలవు. కనుకనే కీర్తనకారుడు అంటున్నాడు, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు, అవి పశుప్రాయులు వాటిని గ్రహింపరు. నిజమే కదా, మనము ఎంత గొప్ప దేవుని యొక్క గొప్ప భాగ్యాన్ని అనుభవిస్తున్నాము, దేవుని యొక్క గొప్ప ప్రేమను అనుభవిస్తున్నాము, దేవుని యొక్క గొప్ప కృపను అనుభవిస్తున్నాము. ఆయన కార్యములు ఎంతో దొడ్డవి, అంటే చాలా మంచివి. కాబట్టి మనము ఆయనను స్తుతించాలి. అవివేకులకైతే ఇవన్నీ ఆలోచించరు. వారు చాలా భయంకరమైన మనుషులు ఈ లోకంలో ఉన్నారు. వారందరూ ఏమంటారంటే దేవుణ్ణి నమ్మరు. వారంటారు ఈ లోకంలో మనము ఎలా సృష్టించబడ్డామో మనకు తెలియదు. మనం ఎలాగో ఈ లోకంలో వచ్చాము, అందరూ బ్రతుకుతున్నారు, మనం బ్రతుకుతున్నాము, అంతే. దేవునితో మాకేం అవసరం లేదు అన్నట్లుగా దేవుణ్ణి వదిలిపెట్టి భయంకరమైన జీవితాలు జీవించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ప్రభువైన యేసుక్రీస్తు తన సొంత రక్తాన్ని ఎందుకు కార్చాలి, అసలు ఏం అవసరం అన్నట్లుగా కూడా మార్చే మాట్లాడే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అసలు అది మేము నమ్మగలమా? ఇది మేము ఎట్లా, అది అసలు ఎట్లా సాధ్యమవుతుంది? నా కొరకు ఇంకొక వ్యక్తి, మరి ప్రభువైన యేసుక్రీస్తు నా కొరకు రక్తం కార్చడం ఏంటి అని అడిగేవాళ్ళు అనేక మంది ఉన్నారు. అది నమ్మని వాళ్ళు కొంతమంది, మరి ఆ విధంగా రక్షణ పొందని వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే ఆయన చేసినటువంటి ఆ గొప్ప పని ఎంతో గొప్ప పని, అది అది చాలా గొప్ప కార్యము, అమూల్యమైనటువంటి కార్యము, వెలకట్టలేనటువంటి గొప్ప కార్యము. అట్లాంటి పని మనం ఎవ్వరం కూడా చేయలేము. అంత గొప్ప పని ఆయన చేసినందుకు మనం ఎంతగానో ఆయనకు కృతజ్ఞతమై ఉండాలి. మన పాపములు ఎంత ఘోరమైనవి, అలాంటి పాపములను ఆయన క్షమించి వాటికి వాటి కొరకు మనము పొందవలసిన శిక్షను ఆయన అనుభవించడం అది ఎంతో అద్భుతమైనటువంటి విషయం. ఆయన చేసిన ఆ గొప్ప కార్యాన్ని బట్టి కూడా మనము ఆయనను స్తుతించాలి. ఆయనను స్తుతించుట ఎంతో మంచిది. ఆయన మనలను ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుతూ ఉన్నాడు. ఆయన మనల్ని అత్యున్నతమైనటువంటి మంచి స్థితిలోనికి తీసుకువెళ్ళాలని కోరుతూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన విధంగానే మాత్రమే కాదు, కానీ పరలోక సంబంధంగా కూడా ఆయన మన కొరకు స్థలము సిద్ధపరచడానికి ముందుగానే వెళ్ళి ఉన్నాడు. మరి అందుకే మనము ఆయనను అంగీకరిస్తే మనం నీతిమంతులంగా ఉంటాము. ఎప్పుడైతే ఆయన పట్ల మనం విశ్వాసం చూపిస్తామో, విశ్వాసులమై ఉంటామో, మన విశ్వాసం వలన మనము దేవునికి నీతిమంతులుగా తీర్చబడతాము. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు అంటాడు, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు అని చెప్తూ ఉన్నాడు. ఎంతో అద్భుతమైన విషయం అదే. అలాంటి గొప్ప విషయం మన పట్ల కూడా జరగాలని మనం కోరుకుందాము. అలాంటి వారు ఎలా ఉంటారంట అంటే, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ఆ వారంట ఇంకా ముసలితనమందు ఇంకా చిగురు పెడుతూ ఉంటారంట. సారం కలిగి పచ్చగా ఉంటారు. అంటే ఎంత వయసు వచ్చినా వాళ్ళలో ఎలాంటి బలహీనతలు ఉండవు. వారు ఎంతో అంటే ఒకవేళ శారీరకంగా బలహీనంగా ఉండవచ్చు, కానీ ఆత్మీయంగా వారు ఎంతో బలం కలిగి ఉంటారు. వాళ్ళు ఇంకా చిగురు పెడుతూ ఉంటారు. సారం కలిగి పచ్చగా ఉంటారంటే వాళ్ళ జీవితం ద్వారా అనేకులకు, ఇతరులకు సారము చూపించేవారుగా, తమ యొక్క తమ యొక్క జీవితం ద్వారా ఇతరులను ప్రభావితం చేసేవారుగా వాళ్ళు ఉండడానికి ఉంటారు అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు. అలాంటి గొప్ప జీవితం మనం కూడా కలిగి ఉండాలని దేవుణ్ణి కోరుకుందాం. అందుకే మనము యెహోవాను స్తుతించుట మంచిది. అందుకే ఆయన నామమును కీర్తించటం మంచిది. ఆయన ప్రతి ఉదయం కూడా తన కృపను చూపిస్తున్నాడు, రాత్రి తన విశ్వాస్యతను చూపిస్తున్నాడు. అంటే రాత్రి మగళ్ళు ఆయన యొక్క విశ్వాస్యత మన పట్ల ఉన్నది, రాత్రి మగళ్ళు ఆయన యొక్క కృప మన పట్ల ఉన్నది. కనుక మనము ఆయన విషయంలో ఆయనను గురించి ఇతరులకు ప్రచురించడం ఎంతో మంచిది. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతమైన మా దేవ, గొప్ప తండ్రి, నీకు వందనములు. అవును తండ్రి, నీవు చేసినటువంటి అనేకమైన గొప్ప కార్యములు మా ఎడల ఎంతో గొప్పవి, ఎంతో మంచివి తండ్రి. మా ప్రభా, ఏమాత్రం అర్హత లేదు, యోగ్యత లేదు, అయినప్పటికీ తండ్రి మీరు మమ్మల్ని ప్రేమించి మా భయంకరమైనటువంటి పాపములను క్షమించి మేము పొందవలసిన శిక్షను మాకు బదులుగా ఆ శిలువ పైన భరించి వహించి తండ్రి మాకు రక్షణ ఇచ్చిన ప్రభా నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మమ్మల్ని నీవు ఏర్పరచుకున్నావు, మమ్మలను చేసి ఉన్నావు, ఒక ప్రత్యేకమైన సృష్టిగా చేసి ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీవు చేసిన కార్యములను బట్టి మేము నిన్ను నీవు మమ్మల్ని సంతోషపరుస్తున్నావు. అదేవిధంగా నీ చేతి పనులను బట్టి మేము ఉత్సాహిస్తూ మరి ఆ విధంగా మే నీవు మమ్మల్ని చేసుకున్నావు కనుక మా మమ్ములను నీ చేతి పనిగా ఉంచి ఉన్నావు ఈ లోకంలో. కాబట్టి తండ్రి, మేము సారం కలిగి పచ్చగా ఉండినట్లు తండ్రి మా జీవితాల ద్వారా నీ యొక్క వెలుగును ఇతరులకు ప్రసరింపజేయనట్లుగా ప్రభా ఉప్పు వలె మరి మేము అనేకులకు సారము కలిగించే విధంగా ఉండడానికి తండ్రి ఒక వెలుగు వలె ఇతరులకు వెలుగు ప్రసరించే వారంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీవిచ్చినటువంటి ఈ జీవితము, నీవిచ్చినటువంటి మా శరీరము, నీవిచ్చినటువంటి ప్రతి పరిస్థితిని తండ్రి మేము నీకు అనుకూలంగా, నీకు ఇష్టమైనదిగా, నీకు మహిమకరంగా జీవిస్తూ నీవు మా కొరకు ఏర్పాటు చేసినటువంటి సత్క్రియలను చేయడానికి మమ్మలను ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మేము ఎంతకాలం ఉంటామో మాకు తెలియదు, కానీ ఆ ఉన్న కాలంలో తండ్రి మేము నిన్ను మహిమపరిచే విధంగా, మా జీవితాల వల్ల నీవు మహిమపరిచే విధంగా మేము ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే నాయన ఇంకా నిన్ను అంగీకరించకుండా ఉన్నారో, ఇంకా నిన్ను తండ్రి నిన్ను నమ్మకుండా విశ్వసించకుండా తండ్రి నీవు నీ యొక్క అమూల్యమైన రక్తంను ప్రతి ఒక్కరికి ఒక్కరి కొరకు చిందించావని ఇంకా నమ్మని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారిని మీరు అంగీకరింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు సమస్తము చేయగలవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రతి ఒక్కరికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయానికి తగిన కాలంలో నీవు కార్యంను త్వరపెడతావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి, నీవు అద్భుత కార్యాలను చేసే దేవుడు కనుక నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాము, సహాయం చేయండి తండ్రి. దేవా, గొప్ప దేవా, నీకు వందనములు మా ప్రభా.
మరొక పునరుత్థాన దినంలో మేము ప్రవేశించి ఉన్నాము. ఈ సమయంలోనైనా మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా అపరాధములను క్షమించము తండ్రి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఎంతమంది అయితే నాయన కుటుంబాలతో మరి మందిరములలో చేరి నిన్ను ఆరాధిస్తున్నారో వారిని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి జీవితాలను మీరు తాకండి. ప్రతి ఒక్కరి జీవితాలలో తండ్రి వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించి వారిని సంతోషపరచమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన మరి సేవకులను ఆశీర్వదించండి తండ్రి. వారు వారి ద్వారా జరుగుతున్నటువంటి సేవను, వారు అందిస్తున్నటువంటి ఆ యొక్క ప్రకటిస్తున్నటువంటి సువార్తను బట్టి నీకు వందనములు. అనేకులు నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు సంధించే వాక్యము వారు చెప్పగలిగినట్లు మీరు కృపతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే ఏ ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా మీరు తీర్చండి. సం ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి తండ్రి. మరి సంతానం లేకుండా బాధపడుతూ నిన్ను ప్రార్థిస్తున్నటువంటి మరి ఆ దంపతులను మీరు ఆశీర్వదించండి ప్రభా. మీ యొక్క కాపుదలలో వారిని ఎంతగానో కాపాడుతున్నారు, నీకు వందనములు. వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంతో ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభా. నువ్వు చేసినందుకు వందనములు. ఎంతమంది అయితే అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారో వారిని అందరినీ లేవనెత్తండి. నిరాశతో కృంగి ఉన్నటువంటి వారిని లేవనెత్తండి ప్రభా. ప్రతి ఒక్కరిని ఆదరించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ మరి భయంకరమైన వ్యాధుల చేత మరి ఎంతో కృంగి ఉన్నటువంటి వారిని దీవించి ప్రభా వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన, ముఖ్యంగా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వారిని, ఐసీయూలో ఉన్నటువంటి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీస్ గుండా, డయాలసిస్ గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్నటువంటి వారిని ఆదరించి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించమని, వారు త్వరగా కోలుకొని తమ ఇండ్లకు రాగలుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆర్థికమైన సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మనస్పర్ధలను తొలగించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధమును తండ్రి మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. మరి ఆ కారణాలు ఏవైనప్పటికీ తండ్రి మాకు తెలియదు. సమస్తము నీ చేతిలో ఉన్నది, నీ ఆధీనంలో ఉన్నది. సమస్త దేశంలో కూడా కంట్రోల్ చేయగలిగినటువంటి దేవుడవు, సమస్తమును సృష్టించిన దేవుడవు నీవే తండ్రి. ఇజ్రాయేలు ఆ దేశంను తండ్రి నీ యొక్క దేశంగా గుర్తించి తండ్రి వారిని ఎంతగానో కాపాడుతున్న దేవుడు ప్రభా. అయితే నీ చిత్తం ఏమిటో మరి మాకు తెలియదు కనుక నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. నీ నీవు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి.
వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రభా, మా దేశంను జ్ఞాపకం చేసుకునండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా తండ్రి, అధికారులను, పరిపాలకులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారు చేస్తున్నటువంటి మరి పనులను మీరు ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రభా, నీకు విరోధమైనటువంటి పనులు ఎక్కడ జరుగుతున్నప్పటికీ తండ్రి వాటిని ఖండించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, జరుగుతున్న ఎలక్షన్స్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీకు విరోధమైనటువంటి ప్రభుత్వం రాకుండా కాపాడమని వేడుకుంటున్నాము. అయినను నాయన సమస్తము నీ చేతిలో ఉన్నది, నీ ఆధీనంలో ఉన్నది ప్రభా. నాయన మరి క్రీస్తు విరోధి ఆ ఆత్మ పని చేయకుండా యేసునామంలో బంధిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి తండ్రి. మరి ప్రజలందరూ కూడా విఘ్నతతో తమ ఓటును వినియోగించుకొని సరి అయినటువంటి గవర్నమెంట్ని ఎంచుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభాదేవ, ఈ దినము తండ్రి మరి ఆరాధిస్తున్నటువంటి వారిలో ఎంతమంది అయితే కృంగుదలకు గురై నిరాశలో నిస్పృహలో ఉంటూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలను మీరు దీవించి వారిని లేవనెత్తండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అనాదరణకు గురైనటువంటి వారిని తండ్రి, శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ప్రభా తండ్రి, నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరి మొరను ఆలకించి జవాబులు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగంలో లేని వారికి అందరికీ కూడా ఉద్యోగాలు లేదా వారికి తగినటువంటి మంచి మార్గములు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి ఎన్నో సంఘాలలో ఎన్నో రీతులుగా విబిఎస్ జరుగుతున్నది ప్రభా. మరి వొకేషనల్ బైబిల్ స్కూల్లో తండ్రి జరుగుతున్నటువంటి పరిచర్యను బట్టి నీకు వందనములు. ఎంతోమంది యవనస్తులు ప్రభా తమ జీవితాలను ఆ విషయాల పట్ల ఇన్ ఇంట్రెస్ట్గా చేస్తూ తండ్రి తమ జీవితాలను ఆ విధంగా మహిమపరుచుకుంటున్నారు. అందును బట్టి నీకు వందనములు. వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. ఆ చిన్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి వారందరినీ కూడా నీ యొక్క నామంలో మార్గంలో ఎదుగుట వరకు ఎదుగునట్లుగా వారిని మీరెంతగానో కాపాడి నడిపిస్తున్నందుకు తండ్రి చక్కటి మార్గంను వారికి బోధిస్తున్నటువంటి ఆ సండే స్కూల్ టీచర్స్ని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. చిన్న బిడ్డలందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.